అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి అస్సలం వాలేకుం, జుమ్మా ముబారక్. ఏం చదవనా భోజనాలు అయినా? మనం కూడా ఆఫీస్ నుంచి వచ్చినాం, నమాజ్ చదువుకున్నాం, భోజనం చేసినాం. బట్ ఫోర్త్ వీడియో వీడియోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai i ten Magna model two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, second owner car, ninety eight thousand kilometers reading తిరిగింది. లోపల లెదర్ సీటింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఎయిటీన్ నైన్టీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. Second owner car, Hyundai i ten Magna car అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Hundred percent non accident car అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెళ్ళు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, ట్వెల్వ్ మోడల్. బట్ పోతే దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ వన్ ల్యాక్ నైంటీ అన్నారు. మనమైతే one lakh eighty six thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష ఎనభై ఆరు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసుకొని తగ్గింపు చేసుకోండి. కార్ అయితే ట్వెల్వ్ మోడల్ అన్న, HUNDAI i ten Magna. Okay, car అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఇంకా అటు చెప్తా ఉంటా. Right, best of luck, have nice day. Right అన్న.
Hyundai i ten Magna model two thousand twelve petrol variant second owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Total company paint, non accident, second owner car, ninety eight thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఇంజన్ సైలెంట్ ఉంది అంటున్నారు. ఓకేనా? కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని price one lakh ninety final అన్నారు. మనతోనైతే one lakh eighty six thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది.
ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి అన్న. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కారులు తిరగాలి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉందన్న. Two thousand twelve Hyundai i ten Magna petrol variant, second owner car. Interest ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తా. ట్వంటీ థౌసండ్ నుండి eighty thousand, ninety thousand, one lakh లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు, కోడలు అందరు కార్లో తిరగనేది Saif Cars World లక్ష్యం. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. Second owner car, ninety percent tyres ఉన్నాయి. వన్ ల్యాక్ నైంటీ థౌసండ్ అని చెప్పారు. మనమైతే one lakh eighty six thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఓకేనా? చాలా మంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా అలాగే పక్క పెట్టడం వల్ల monthly five hundred late fee వస్తుంది అన్న ఆర్టీఏ నుండి. కాబట్టి మా ఛానల్లో four side pics, interior pics పెడితే మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. కాబట్టి మా నెంబర్ పెట్టండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఓకే, ఉంటా. Right, best of luck, have nice day. Good afternoon, good afternoon, good afternoon. Right అన్న, best of luck, have nice day. Good afternoon, good afternoon. Right right.